హాయ్ అండి, welcome back to our channel. రుచిలో ఎంతో కమ్మగా ఉండే టమాటా పచ్చడి అయితే చేయబోతున్నాను. టమాటా రోటి పచ్చడి ఒక వారం రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి. ఇక్కడ టమాటాలు అయితే తీసుకున్నాను, నాటు టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇలా అన్నీ కడిగి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదనైతే కడాయి పెట్టేసుకున్నాను. వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ నేనైతే మినపప్పు వేసుకున్నాను, అలాగే కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఫస్టే వేయించుకోవాలి, ఎందుకంటే తర్వాత వేస్తే వేగవు. ఇవి వేగినాక కొంచెం మెంతులు అయితే వేసుకున్నాను. కొన్నే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదైపోతుంది. జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇక్కడ ఒలుచుకున్న వెల్లుల్లి కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టుకున్నాను, చిల్లకుండా ఉంటుంది. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను, కాడలతో సహా. ధనియాలు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇవన్నీ వేసాం కదా, మంచి స్మెల్ అయితే ఉంటుంది. కొంచెం వేగిన తర్వాత నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫస్టే నువ్వులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవచ్చు. నేను ఇందులోనే వేసాను, చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నీ అయితే వేగిపోయాయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అన్నీ తీసేసుకున్నాను, చల్లారనివ్వండి. ఇలా మంచిగా వేయించుకున్నారంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇక్కడ టమాటాలు అయితే తీసేసుకొని అన్నీ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. మనం నాటు టమాటాలు వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ కట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్న గిన్నెలోనే టమాటాలు కూడా వేసేసి ఉప్పు అయితే వేస్తున్నానండి, రాళ్ళుప్పు. ఇక్కడ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ ఉప్పు కూడా వేసుకోండి. ఇక్కడనైతే మూత పెట్టేసుకున్నాను. సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత టమాటాల్లో నుంచి వాటర్ అయితే ఇలా వచ్చేస్తాయి. చూడండి, టమాటాలు ఇలా వాటర్ వచ్చేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది టమాటా పచ్చడి. ఇక్కడ చింతపండు తీసుకున్నాను కొంచెం అయితే. ఇలా వేయడం ద్వారా మంచి టేస్ట్ ఉంటుంది. టమాటాలు పుల్లగా లేకపోయినా కూడా అడిషనల్గా పుల్లగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే టమాటా ప్యూరీ రెడీ అండి. ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను, చల్లారిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ అయితే ఇలా మిర్చి ఇట్లా అన్నీ ఇందులో మిక్సీలో అయితే వేసుకోవాలి. పల్లీలు, నువ్వులు ఇవన్నీ అయితే వేసుకొని ఇవైతే ఫస్ట్ మిక్సీలో పట్టేయాలి. ముందే అన్నీ పట్టేశారనుకోండి టమాటా పేస్ట్ మెత్తగా అయిపోయి అంత బాగోదు. ఇప్పుడైతే ఇలా పట్టుకున్న తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసేద్దాం. ఇక్కడ ఒక 2 సార్లు గిర్రున తిప్పేసి మిక్సీ అయితే పట్టుకోండి. మరీ ఒక కంటిన్యూస్గా మిక్సీ పట్టారనుకోండి మొత్తం పేస్ట్ లాగా అయిపోయి పచ్చడి బాగుండదు. ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు అయితే వేసుకున్నాను. వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి ఇలా చిన్న చిన్న కట్ చేసి అయితే వేసుకున్నాను. అక్కడక్కడ మనకు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఎండుమిర్చి కూడా 2 తీసుకొని వేసేసుకున్నాను. ఇలా మనకు తొందర వేగాలంటే సైడ్కు ఇలా వంచేస్తే ఆయిల్ మిర్చి అన్నీ వేగిపోతాయి. ఇలా అప్పుడప్పుడు చేస్తుంటాను, నచ్చితే మీరు కూడా అలా చేయండి. ఇక్కడ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. వేగిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన పచ్చడి కూడా ఈ పోపులో వేసేసి ఒక 2 నిమిషాలు అలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. అసలు వారం రోజులు కాదు కదా, ఒక్క రోజులోనే అయిపోతుంది. Thank you for watching.